ఓం నమో భగవతే వాసుదేవాయ. జై శ్రీకృష్ణ, జై జై శ్రీకృష్ణ. శ్రీకృష్ణుని యొక్క కథలు మనం చెప్పుకుందాము. రేపే కృష్ణాష్టమి. కృష్ణాష్టమి అంటే అందరికీ చాలా ఇష్టము. అందరూ కూడా చాలామంది చక్కగా పిల్లలకి కృష్ణ వేషాలు వేస్తూ ఉంటారు. కృష్ణునిగా అలంకరిస్తారు. అలాగే గుమ్మంలో కృష్ణ పాదాలు వేస్తారు. అలాగే కృష్ణుడికి ఏమంటే ఇష్టం? వెన్న, జున్ను, పాలు, పెరుగు ఇవే కదా కృష్ణుడికి ఇష్టము. అలాగే అటుకులు, బెల్లం కూడా ఇష్టం. ఇవన్నీ కూడా తయారు చేసి చక్కగా కృష్ణుని చేసి అందరినీ పిలుచుకుని చక్కగా అలా చేసి చాలా వేడుకగా చేస్తారు. చాలామంది ఇళ్ళలో అలా జరుగుతూ ఉంటాయి. చిన్న పిల్లలకి కృష్ణ వేషాలు వేస్తూ ఉంటారు. అలాగే స్కూల్స్లోను విద్యాలయాల్లో కూడా అలా అక్కడ కూడా కృష్ణాష్టమి చేస్తూ ఉంటారు. అక్కడ కూడా చక్కగా కృష్ణ వేషం వేసి ఉట్టు కొట్టిస్తారు. అలా ఉట్టు ఎందుకు కొట్టిస్తారు కృష్ణాష్టమి రోజు? అలాగే అసలు కృష్ణుడు ఎందుకు జన్మించాడు, కృష్ణ అవతారం యొక్క విశిష్టత ఏమిటి అనే దాని గురించి మనమైతే ఈరోజు తెలుసుకుందాం. అయితే చూడండి, లోకంలో అధర్మం ప్రబలిపోయింది. అప్పుడు బ్రహ్మదేవుడు, భూదేవి ప్రార్థిస్తారు నారాయణుడిని, అంటే విష్ణుమూర్తిని అనమాట. అప్పుడు విష్ణుమూర్తి నిర్ణయించుకుంటాడు ఏమని, దేవకి వసుదేవులకి నేను జన్మిస్తాను అని చెప్పి ఆయన నిశ్చయించుకుంటారు. మధురా నగరంలో యాదవ వంశానికి చెందిన సూరసేన మహారాజు పరిపాలిస్తూ ఉంటాడు మధురా నగరాన్ని. మధురలోనే కదా కృష్ణుడు పుట్టాడు. ఆయనకి వసుదేవుడు అనే కుమారుడు ఉండేవాడు. వసుదేవునికి ఉగ్రసేన మహారాజు కుమార్తె దేవకిని వివాహం చేశారనమాట. ఉగ్రసేన మహారాజు కుమార్తె పేరు దేవకీదేవి. ఆ దేవకీదేవిని ఎవరికి వసుదేవునికి వివాహం చేస్తారు. చెల్లెలంటే ఎంతో ప్రేమగల కంసుడు ఆమెను అత్తవారింటికి సాగనంపుతూ ఉంటాడనమాట. అంటే కంసుడు మంచివాడే కానీ రాక్షస బుద్ధులు అనమాట అతనికి. అయితే విర్రవీగుతూ నేనే గొప్ప, నేనే అని ఒక విర్రవీగుతూ ఉంటాడనమాట. అప్పుడు ఆకాశవాణి చెల్లెలంటే ఇష్టం, దేవకీదేవి అంటే ఇష్టం. అప్పుడు ఘనంగా రథం మీద తీసుకుని అత్తారింటికి పంపిస్తూ ఉంటాడు. ఆ సమయంలో ఆకాశవాణి అతనికి చెప్తుంది ఏమని అంటే, దేవకి గర్భంలో పుట్టిన ఎనిమిదో కుమారుడు నిన్ను సంహరిస్తాడు, కంస జాగ్రత్తగా ఉండని చెప్పి చెప్తుందనమాట ఆకాశవాణి. అప్పుడు కంసుడు దేవకిని వసుదేవుణ్ణి అప్పుడు కోపం వచ్చేసింది వాళ్ళ మీద. చెల్లి మీద ఎంతో ఘనంగా ఎంతో ఉత్సాహంగా అత్తారిని పంపుతున్న కంసుడికి మరి చెల్లెలు ఎనిమిదో గర్భంలో పుట్టిన బిడ్డ నిన్ను సంహరిస్తాడు అనగానే ఆకాశవాణి చెప్పగానే అతను చాలా కోపం వచ్చేసింది అనమాట. కోపం వచ్చేసి వెంటనే ఏం చేస్తాడు, దేవకి దేవుని వసుదేవుణ్ణి కూడాను ఎక్కడ ఒక చెరసాలలో బంధిస్తాడు. వెంటనే దేవకి ఏడవ మారు గర్భం ధరించినప్పుడు విష్ణువు తన మాయతో ఆ గర్భాన్ని రోహిణి వద్ద ఉంచుతాడు. రోహిణి గర్భంలో బలరాముడు జన్మిస్తాడు. తర్వాత దేవకి ఎనిమిదో మారు గర్భం ధరిస్తుంది. అంటే ముందు యోగమాయ పుడుతుంది అనమాట. యోగమాయ పుడుతుంది. యోగమాయని యోగమైన ఆయన పుట్టిన ప్రతి బిడ్డని కూడా కంసుడు చంపేస్తూ ఉంటాడు. ఎనిమిదో బిడ్డ కదా ఇతను చంపేది, అయినా కూడా పుట్టిన ప్రతి బిడ్డని కూడా వెంటనే పుట్టగానే అక్కడ కాపలా పెట్టి బిడ్డ ఏడు వినిపించిన వెంటనే కంసుడు వెళ్ళి ఒక బిడ్డని సంహరించేస్తూ ఉంటాడు, బిడ్డ పుట్టిన వెంటనే అనమాట. అలాగే ఏడో మారు యోగమాయ పుడుతుందన్నమాట. యోగమాయని రోహిణి దగ్గర ఉంచుతాడు కృష్ణుడు. మాయ చేసి అతనికి తెలియకుండా అంటే ఆమెను కూడా చంపేద్దాం అనుకుంటూ ఉంటాడు. అప్పుడు యోగమాయ కదా, అప్పుడు వెంటనే ఇలా పైకి ఎగిరేసి కత్తి కింద పెడతాడనమాట. అప్పుడు యోగమాయ కింద పడకుండా ఆకాశంలోకి వెళ్ళిపోతుంది. అప్పుడు చెప్తుండే యోగమాయ కూడా ఆకాశవాణి చెప్తుంది, ఏమని, నువ్వు కంగారు పడకు, నా తర్వాత పుట్టేవాడు నిన్ను సంహరిస్తాడు ఖచ్చితంగా, జాగ్రత్తగా ఉండు, నీ హింసలేం కాపమని యోగమాయ చెప్తుంది. అప్పుడు ఎనిమిదోసారి గర్భం ధరించేసరికి ఈసారి కృష్ణుడు పుడతాడు కదా. శ్రావణ శుద్ధ అష్టమి తిథి రోహిణి నక్షత్రంలో శ్రీకృష్ణుడు జన్మిస్తాడు. చూడండి, అష్టమి రోజు శ్రావణ మాసం శుద్ధ అష్టమి తిథి రోజు రోహిణి నక్షత్రంలో శ్రీకృష్ణ పరమాత్మ జన్మించారు. వసుదేవుడు ఆయన్ని యమునా దాటి నందుడి ఇంట్లో పెడతాడనమాట. అప్పుడు యోగమాయ వల్ల యోగమాయ పుడుతుంది కదా, యోగమాయ రోహిణి దగ్గర ఉంచుతారు కదా. అప్పుడు ఎనిమిదో గర్భంలో కృష్ణుడు పుట్టిన తర్వాత కృష్ణుడిని ఎవరికి తెలియకుండా అప్పుడు సముద్రం దాటి వచ్చి నందుడి ఇంట్లో పెడతాడనమాట. అక్కడ శిశువుని అక్కడ ఉంచేసి అక్కడ పుట్టిన బిడ్డని ఈ దేవకీ దేవి దగ్గర తీసుకొస్తాడు. ఆ విషయం ఎవరికీ తెలియదు, కృష్ణమయ అంతా కూడా. అప్పుడు ఆ శిశువు యోగమయ అవతరించి కంసుని హెచ్చరిస్తూ ఉంటుందన్నమాట. కృష్ణాష్టమి రోజున చేయవలసిన పనులు అంటే కృష్ణ ఆ విధంగా జన్మించాడు. ఎందుకు రాక్షసాంతం చేయడానికి, రాక్షసుల్ని చంపడానికి, ప్రజలకి మేలు చేయడానికి శ్రీకృష్ణ పరమాత్మ జన్మించాడనమాట. ఎక్కడ అధర్మం ప్రబలుతూ ఉంటుందో అక్కడ భగవంతుడు అవతారం ఎత్తుతూ ఉంటాడు. అలాగే కృష్ణుడు కూడా అలాగే అవతారం ఎత్తారనమాట. ప్రజలు ఉద్ధరించడానికి, రాక్షస సంహారం చేయడానికి ఆయన జన్మించారు. అయితే చూడండి, కృష్ణాష్టమి రోజు మనం చేయవలసిన పనులేంటో తెలుసుకుందాం. ఈరోజు కృష్ణాష్టమి రోజున భక్తులు పవిత్ర స్నానాలు చేయాలి. పూజ అయ్యే వరకు కూడా ఉపవాసం ఆచరించాలి. పగలంతా ఉపవాస దీక్ష అనంతరం సాయంత్రం కృష్ణుడికి పూజలు చేయాలి. చాలామంది ఈవినింగ్ చేస్తూ ఉంటారు పూజలు, కొంతమంది కుదిరిన వాళ్ళు మార్నింగ్ చేసుకుంటూ ఉంటారు. సాయంకాలం అయితే కృష్ణుడి వేషాలు వేసి ఏం చేస్తారు, పేరెంటాలు కూడా పిలుచుకుంటూ ఉంటారు. ముత్తైదుల వాళ్ళని పిలిచి కృష్ణుడి వేషాలు వేయించి చక్కగా పూజ, కృష్ణ పూజ కూడా చేస్తారనమాట. అలాగే నైవేద్యంగా కృష్ణుడికి ఏం పెట్టాలి అంటే పళ్ళు, అటుకులు, బెల్లం, బెల్లం కలిపిన వెన్న. చూడండి, అటుకులు బెల్లం పెడతారు, వెన్నలో కూడా బెల్లం కలుపుతారట కొంచెం. పెరుగు మేగడలు కూడా ఇష్టం కృష్ణుడికి, చెప్పుకున్నాం కదా. ఇవన్నీ కూడా కృష్ణుడికి చాలా ఇష్టం. శ్రీకృష్ణ విగ్రహాన్ని ఉయ్యాల్లో పెట్టి పాటలు పాడుతూ నిద్రపుచ్చాలి. కృష్ణ మరి బాలకృష్ణ కింద మనం చూసుకుంటాం కదా, అందుకని చిన్న ఉయ్యాల కొని కృష్ణుని ఉయ్యాల్లో పెట్టి ఉయ్యాలు ఊపుతూ జోలపాటలు పాడుతూ ఉంటారనమాట. అంటే కృష్ణుడు పుట్టిన వేడుకలు ఆ రోజు చేస్తారు అందరూ కూడా. అలాగే సాయంత్రం ఉట్టి కట్టి సంతోషంగా జరుపుకోవాలి. సాయంత్రం ఉట్టి కట్టడం, ఇంకా లోకల్లో ఉండే పిల్లలందరూ కూడా వచ్చి పెద్ద ఉట్టి కడుతూ ఉంటారు. ఇలాంటి స్కూల్స్లో కూడా చేస్తూ ఉంటారు. అలాగే ఊర్లో కూడాను చక్కగా నాలుగు వీధుల కూడల్లో అలా చేస్తూ ఉంటారు అనమాట. పెద్ద అట్టహాసంగా చాలా చక్కగా హుషారుగా చేస్తారు పిల్లలందరూ కూడా. ఉట్టి కట్టి అందరూ డబ్బులు వేస్తారు, అలాగే పసుపు నీళ్లు వేస్తారు, అలాగే కొంచెం మజ్జిగ వేస్తారు, అందులో మంచి సుగంధ ద్రవ్యాలు అన్నీ వేస్తారనమాట. వేసి ఉట్టి పైకి లాగుతూ ఉంటారు, వీళ్ళు ఎగిరి కొడుతూ ఉంటారు అనమాట. ఉట్టి కొట్టిన వాళ్ళకి ప్రైజ్లని కూడా ఇస్తూ, బహుమతులు కూడా ఇస్తూ ఉంటారు అనమాట. ఈ విధంగా ఉట్టి కొడుతూ ఉంటారు. అంటే కృష్ణుడికి వెన్నంటే ఇష్టం కదా, ఉట్టి మీద వెన్న అందుకునేవాడు కదా, అందుకని ఉట్టి కొడుతూ ఉంటారు అనమాట. అప్పుడు లేని వారికి దానం చేయడం శ్రేష్టం అన్నమాట. సాయంత్రం ఉట్టి కట్టిన తర్వాత సంతోషంగా ఉట్టి కొడతారు కదా, అప్పుడు కొంచెం పేదవాళ్ళకి కూడా దాన ధర్మాలు కూడా చేస్తూ ఉంటారు. కృష్ణ జయంతి ఈ విధంగా జరుపుకుంటారనమాట. అలాగే భాగవతంలో కృష్ణ జయంతి గురించి చాలా చక్కగా ఉంటుంది. భాగవతంలో కూడా ఈ ఘట్టాన్ని చదివితే కూడా చాలా మంచిది. అలాగే కృష్ణాష్టమి రోజున కృష్ణుని యొక్క అష్టకాలు చదువుకోవడం, కృష్ణుడికి పూజ చేసుకోవటం, అలాగే కృష్ణనామాలతో చదువుకోవడం, భక్తిగా అందరికీ సాయం చేయడము, అలాగే కృష్ణ పాదాలు ఇంట్లో వేసుకోవడం, ఇవన్నీ కూడా ఎవరి ఇంట్రెస్ట్ని బట్టి, ఎవరు ఉత్సాహాన్ని బట్టి, ఎవరి సాగుబడిని బట్టి వాళ్ళు చేసుకుంటూ ఉంటారు. గుడికి వెళ్తే కూడా చాలా మంచిది. అందరికీ నమస్కారం. అందరికీ కృష్ణాష్టమి.